శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం జూన్ నెలలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ధనుస్సు రాశి వారికి ఈ నెలలో కుజుని యొక్క అనుగ్రహం చాలా బలంగా ఉండడం జరిగింది. ముఖ్యంగా కుజుడు పంచమ స్థాన గతుడవటం వల్ల ఒక విధంగా అది మీ పూర్వపుణ్య స్థానం. మీలో ఉన్నటువంటి టాలెంట్కి, విద్వత్తుకి తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ జీవితాశయం ఏదో ఒకటి ఉండడం జరుగుతుంటుంది. ఒకరికి ఏదో ఒక పుస్తకం రాద్దామని, లేదంటే ఒక మంచి అందమైనటువంటి మేడ కడదామని, లేదంటే ఒక సినిమా తీద్దామని ఉంటుంది. ఏదైతే మీ ఆలోచన ఉందో, మీ మనసులో ఉన్నటువంటి కోరికని లేదంటే ఒక ఆశయాన్ని ఈ సమయంలో నెరవేర్చుకునే అవకాశం ఉన్నది. దానికోసం కృషి చేస్తే ఖచ్చితంగా మీరు మీ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ని పరిపూర్ణంగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రారంభిస్తే అది నిరంకాటంగా దానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా సహకరించి పూర్తవుతుంది. అలాగే మీ యొక్క పిల్లలు అభివృద్ధి చెంది అనూహ్యంగా వాళ్ళకి వృత్తిలో అభివృద్ధి చెందడం కానీ, వాళ్ళ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కానీ, ఇది సంతాన విషయంలో కూడా మీకు అనుకూలమైనటువంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. అది వాళ్ళకి ఇది కూడా ఒక పిల్లల విషయంలో బాగుంటుంది. దాని తర్వాత భూములు, స్థిరాస్తులు సంబంధించిన విషయాల్లో మీకు మరి దానివల్ల ఆదాయం పెరగడం కానీ, లేదంటే అవి ఏమైనా కొత్తగా గృహం కానీ స్థలం కానీ కొనుక్కునే ప్రయత్నం చేయవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, బ్రదర్స్ ద్వారా, సంతానం ద్వారా, అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ ద్వారా మరి అది ఆదాయం అవ్వచ్చు. మీకు రావాల్సింది ఏదన్నా అది ధన వస్తు రూపేణా వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి విశేషమైనటువంటి నేమ్ అండ్ ఫేమ్ కూడా రావడం కూడా జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఒక గుర్తింపు, ఒక నేము ఈ సమయంలో రావడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే కుజుడు 12వ స్థానాన్ని వీక్షించడం వల్ల రుణాల నుంచి ఒకవేళ ఏదైనా కారణాంతరాలు ఉంటే అవి ఈ సమయంలో వాటి నుంచి బయటపడే అవకాశం కూడా ఉన్నది. సో ఇది పక్కన పెడితే ఏదైనా ఒక స్థిరాస్తి అమ్మే ప్రయత్నం కానీ, ఒక విలువైనటువంటి అసెట్ అమ్మే ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉంది. మరి కొంతమంది వాళ్ళు వాళ్ళ జీవనోపాధి ఇంకా బెటర్ అవ్వటం వల్ల, వాళ్ళు లివింగ్ కండిషన్స్ పెరగడం వల్ల కొంతవరకు కొంతమంది ప్లేస్ ఆఫ్ చేంజ్ కూడా రావచ్చు. అది విదేశ ప్రయత్నం అవ్వచ్చు, లేదంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు సిటీకి మారచ్చు. ఈ విధంగా వాళ్ళు మరి ప్లేస్ మారడం, వాళ్ళ యొక్క హోదా లాంటివి పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి, లేదంటే పాతవి కొని కొత్తవి కొనుక్కోవడం, పాత కారు అమ్మి కొత్త కారు కొనుక్కోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉన్నది. ఇంకా యాజ్గా మీకు శని భగవానుడు కూడా ఇప్పుడు మొన్నటి వరకు రాహు నక్షత్రం మీద సంచరిస్తూ ప్రస్తుతం గురువు యొక్క నక్షత్రం పూర్వభాద్ర మీదకి రావడం వల్ల ఒక విధంగా గురువు ఆరో స్థానంలో ఉండడం వల్ల విజయావకాశాలు ఎక్కువగా పెరిగినాయి. అటు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య సంబంధించిన విషయాల్లో కానీ, శత్రువులపై విజయం సాధించే విషయంలోని కంపల్సరీగా జాతకుడికి విజయ అవకాశాలు చాలా అనుకూలంగా రావడం జరిగింది. అంటే ఫర్ the same time కొంతమంది శత్రువులు కూడా ఎక్కువ మంది అయ్యే అవకాశం ఉంది. అవి అంతర్గత శత్రువులు కావచ్చు, బయట శత్రువులు కావచ్చు. ముఖ్యంగా స్త్రీలతో విరోధాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ మొదటి పక్షంలో ఈ శుక్ర రవి ఆరో స్థానంలో ఉండడం వల్ల అది దగ్గర బంధువులైనటువంటి, అంటే అది అత్తవారి బంధువులు అవ్వచ్చు, అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, అంటే లేదంటే మీరు ఏదైనా ఫైనాన్స్ లావాదేవీలు చేస్తున్నటువంటి స్త్రీల వల్ల ఇబ్బందులు, దానివల్ల అపకీర్తి లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాకచక్యంగా ఫైనల్ సక్సెస్ మీకు వచ్చినప్పుడు కూడా కొంతవరకు టెంపరీగా తగ్గవలసి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు విరోధాలకి, స్త్రీలతో వ్యవహారాలకి దూరంగా ఉంటే మరి ఇంచుమించుగా ఈ నెల మొదటి 2 వారాలు జాగ్రత్తగా ఉంటే దాని తర్వాత ఆటోమేటిక్గా అవి మనకి ఫేవర్గా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తగు నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా వృత్తి సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకోని చికాకులు వచ్చి కంపల్సరీగా వృత్తి మారదామని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయంలో మరి ఇమీడియట్గా కాకపోయినా ఇంచుమించుగా జూన్ 1వ తారీఖు నుంచి జూలై 12వ తారీఖు మధ్యలో ఈ 42 రోజుల్లో జాతకుడు ఏమన్నా వృత్తిలోకి మారదామనుకుంటే ముందుగానే తగు ఏర్పాట్లు చేసుకొని ఆ వృత్తి మారే ప్రయత్నం చేసుకోవాలి తప్ప, అయితే ఈ సమయంలో చాలా వరకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని తర్వాత బాధపడడం కన్నా ఒక ప్లాన్డ్గా జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వృత్తి సంబంధించిన విషయాల్లో ఎటువంటి గ్యాప్ రాకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అయితే మరి ఈ జూన్ 15వ తారీఖు తర్వాత బుధ శుక్ర రవిగ్రహాలు సప్తమ స్థానంలోకి రావడం వల్ల ఇది ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి, విదేశ వ్యవహారాలు లేదన్నా ఎవరితో అన్నా కలిసి కొత్తగా వ్యవహారాలు స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి ఎక్కువగా ఉన్నత విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఎందుకంటే సప్తమాధిపతి బుధుడు భాగ్యాధిపతి రవితో కలిసి లాభాధిపతి శుక్రుడితో కలిసి సప్తమంలో ఉండడం వల్ల కంపల్సరిగా వ్యక్తిగతంగా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ లేదా వ్యక్తిగతంగా స్త్రీలైతే వాళ్ళకి కంపల్సరిగా విదేశ వ్యవహారాలు, పెళ్ళికి సంబంధించిన విషయాలు కంపల్సరీగా సక్సెస్. అంటే ఏదన్నా ఒక పని జరిగినప్పుడు చాలా సంతోషకరంగా ఉండే విషయాలు మీకు ఈ ఫిబ్రవరి అంటే ఈ జూన్ 15 తర్వాత అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఒక మంచి కాంబినేషన్ మీకు సప్తమ స్థానంలో ఏర్పడుతుంది. ఒక విధంగా ఈ భద్ర మహాపురుష యోగం బుధుడి ద్వారా ఏర్పడడం వల్ల స్త్రీలకి ఇది మంచి సక్సెస్ పెట్టే అవకాశం ఉంది. జాతకరీత్యా గ్రహాల రీత్యా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే సహజంగా సమస్యలు లేకుండా ఎవడు కూడా జీవితంలో ఉండడు. అయితే కొంతమంది ఆ సమస్యల్ని ముందుగానే గమనించి తగు విధంగా ఆ సమస్యల్ని నుంచి బయటపడే విధంగా విధి విధానంగా ఏదో దానం ద్వారానో, జపం ద్వారానో, పూజ ద్వారానో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అప్పుడు ఏదో పూజలో పునస్కారాలు ఏమన్నా పట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా చాలామందికి ఏంటంటే ఏ సమస్య వచ్చినప్పుడు ఏ పరిహారం చేసుకోవాలి, లేదంటే ఏ దైవాన్ని పూజించాలన్నటువంటి విషయంలో కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కొంతవరకు వృధా అవుతుంటుంది. అయితే ఈ నెలలో ముఖ్యంగా జూన్ నెలలో అన్ని రాసుల వారికి శాశ్వత పరిష్కారంగా ఈ జూన్ 6వ తారీఖున శని భగవానుడి జయంతి రాబోతుంది. సాధారణంగా ఏదన్నా ఒక ప్రత్యేక దినాల్లో మనం ఆ ప్రత్యేక దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం సంవత్సరం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. ఎలాగైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా మనకు ఆ పుణ్యఫలం దక్కుతుందో, అదేవిధంగా ఈ శని జయంతి రోజు శని భగవాన్ని విధి విధానంగా పూజించడం వల్ల కంపల్సరిగా అతని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే అనుగ్రహం ఇవ్వడంలో కానీ శని ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక రాజకీయ హోదా ఇవ్వాలన్నా, ఒక మంచి భార్య ఇవ్వాలన్నా, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా, మంచి అలవాట్లు ఇవ్వాలన్నా కంపల్సరిగా శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. సో దానివల్ల మీరు ఆ రోజు విధి విధానంగా ఏదన్నా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయంలో ముందుగా శని భగవానుడికి అభిషేకం చేసి దాని తర్వాత విధి విధానంగా శివుణ్ణి కూడా అభిషేకం చేసి, ముఖ్యంగా ఆ రోజంతా కూడా అంటే ఇంచుమించుగా సూర్యోదయం అయిన నుంచి మర్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా చాలా నియమంగా వీలైతే ఉపవాసం ఉండడం, లేదంటే ముఖ్యంగా ఆయిల్తో నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకుండా ఉండడం, అలాగే నెయ్యితో చేసినవి కూడా తినకూడదు. సాధ్యమైనంత వరకు తాలింపు పెట్టని మనం ఆయిల్ వాడని వస్తువులు తినడం. ఆ రోజు వరకు మీరు కింద భూమి మీద ఏదో ఒక చాపో తలగడ వేసుకు పడుకోవడం, అంటే ఎలాగైతే మనం అయ్యప్ప రోజు అయ్యప్ప దీక్షను నియమంగా ఉంటామో ఆ విధంగా ఆ రోజంతా ఉండడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడడం కానీ, స్త్రీలతో కలుసుకోవడం కానీ, ఏదైనా వ్యసనాల మీద ఆలోచన రావడం కానీ, ఈ విధంగా ఒక్కరోజు మీరు ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని సంవత్సరం అంతా పొందుతారు. కానీ తెలుసో తెలియకో పొరపాటున ఆ రోజు ఏదైనా తప్పుగా ప్రవర్తించినా, అంటే మామూలుగా ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి కదా, ఈ జూదం అని, పేకాట అని, వ్యసనం అని, మందని, పొరపాటున కనీసం అటువంటి వాటికి ఆ రోజు తెలుసో తెలియకో ఆ తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడా ఏదో విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే శని యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో, లాభం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికీ కూడా ఈ పాటికి అనుభవంలో వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం విధి విధానంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 5వ తారీఖు మాస శివరాత్రి, ఆ మన్నాడు ఈ జయంతి వస్తుంది కాబట్టి మరి ఈ 2 రోజులు మీరు నియమంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మీకు దాని ఫలితం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.